అంటే మీరు చింతమనేని గారి మీద వేసినప్పుడు గెలిచారా నేను పందాలు?
చింతమనేని గారి మీద మనం వేయలేదండి. ఆయన బరిలో వేసామండి.
ఓకే.
అప్పుడు చింతమనేని గారి బరి అంటే ఒక పేరండి అక్కడ. ఆ కొప్పాకి వెళ్తున్నామంటే ఒక ర్యాలీకి వెళ్ళేవాళ్ళం. అక్కడ వెళ్ళేసి ఆ లోపల ఎంట్రీ కూడా మనకి చిన్న చెట్ల కింద ఇట్లా మామిడి చెట్ల కింద ఒక చిన్న బరి పెట్టేవాళ్ళు. ఆ చిన్న బరిలో ఆడుకునేవాళ్ళు. అట్లా.
ఓకే. ఫస్ట్ పందెం ఏ రంగులో వేసారండి? ఫస్ట్ పందెం
ఫస్ట్ నెమిలి అండి, కోడి నెమిలి. కోడి నెమిలి వెహికల్ తీసుకొని నేను పల్నాడు సైడ్ వెళ్ళానండి. వెళ్తే అక్కడ ఒక ఈత బుట్టలు అమ్ముతా ఒక పెద్ద ఆయన దగ్గర తీసుకొచ్చాను నేను. దాన్ని తీసుకెళ్ళి కొప్పాకలో చెట్టు కింద వేసాము.
గెలిచారా?
కొట్టింది.
ఎంతకండి అది?
అప్పుడు ఎంత 10,000 అనుకుంటాను. 10,000కో 10,000 అనుకుంటాను. అది కూడా మేము ఇద్దరం ఉండి మా హుసేన్ ఇద్దరి మీద వేసాము. అప్పట్లో అంతేనండి. అప్పుడు ఆ రేంజ్ మాది అది.
ఓకే. తర్వాత మీకు బాగా గుర్తున్న పందాలు ఇంకా?
ఇంకా తర్వాత చాలా ఇంకా మా ఊర్లో ఇంకా కామనే కండి చాలా వేసాం.
ఓకే.